ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టీడీపీ ఎమ్మెల్యేపై అయితే కనుక హత్యాయత్నం జరిగిందని చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నెల్లూరు జిల్లా కావలి టీడీపీ MLA డివి కృష్ణారెడ్డి క్వారీ దగ్గర కొందరు డ్రోన్తో సంచరించడం కలకలం రేపింది. జలదంకి మండలం అన్నవరంలో మంగళవారం నాడు ఉదయం ఈ ఘటన జరిగింది. వారి దగ్గర మారణాయుధాలు కూడా లభ్యమైందని సమాచారం. ఇక తనను హత్య చేసేందుకే వారు వచ్చారని ఎమ్మెల్యే ఆరోపించారు. ఎమ్మెల్యేకి చెందిన క్వారీ దగ్గర కొందరు డ్రోన్తో వీడియో తీస్తుండగా సిబ్బంది వారిని పట్టుకున్నారు. అనంతరం వారిని జలదంకి పోలీసులకు అప్పగించారు. పట్టుబడిన వారిలో ఇస్సారపు వేణు, డ్రోన్ ఆపరేటర్ గోళ్ల వినోద్ ఉన్నారు. ఆత్మకూరు రాజేష్ అలాగే దామెర్ల శ్రావణ్ అనే ఇద్దరు వ్యక్తులు పరారయ్యారని చెప్తున్నారు. తనను హతమార్చేందుకే వారు వచ్చారన్నారు కావలి ఎమ్మెల్యే కృష్ణారెడ్డి. వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాలతోనే ఇదంతా చేశారని, తనను చంపేందుకే రెక్కీ నిర్వహించారని ఆరోపించారు. వాస్తవానికి తాను మంగళవారం మామిడి తోటకు వెళ్తానని తెలుసునని, కానీ తాను చివరి నిమిషంలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసేందుకు మంగళగిరి వెళ్లానన్నారు. తాను మామిడి తోట క్రషర్లో డ్రోన్ మామిడి తోట అలాగే క్రషర్లో డ్రోన్తో వెతికారని చెప్పుకొచ్చారు. తమ అనుచరులు వారిని పట్టుకునేందుకు ప్రయత్నిస్తే వారిపైన దాడి చేశారన్నారు. డ్రోన్ ఎగరేసిన వారిని పట్టుకుని అడిగితే వారు ప్రతాప్ కుమార్ రెడ్డి పంపినట్లుగా చెప్పారంటున్నారు. ఇక MLA Krishna Reddy crusher supervisor Jaladanki పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. తన యజమానిని అయినటువంటి ఎమ్మెల్యే కృష్ణారెడ్డిని చంపడానికి కొందరు వ్యక్తులు వచ్చారని ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. అలాగే డ్రోన్తో క్రషర్ చిత్రీకరణ కోసం వచ్చిన వ్యక్తులు తనను పొడవడానికి ప్రయత్నించారని ఏడుకొండలు ఆరోపించారు. మరో వ్యక్తి రాయితో దాడి చేయడంతో కాలికి గాయమైందని తెలిపారు. తమ సిబ్బంది రావడంతో నిందితులు డ్రోన్ కెమెరా, కత్తి వదిలి పారిపోయారన్నారు. వారు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అనుచరులని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ కుట్రకు సంబంధించిన ఆధారాలను, అనుమానితుల పేర్లను పోలీసులకు అందజేశామని కృష్ణారెడ్డి తెలిపారు. ఈ విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పారు. సీఎం చంద్రబాబును కలిసి కుట్రదారుల వివరాలు అయితే అందజేస్తామన్నారు.